So both white collar and blue collar we want to create twenty lakh jobs. అది మా లక్ష్యం. మీరు అడగచ్చు ఇది ఎట్లా సాధ్యం? I'm preempting your question. Telugu Desam party అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాల్లో నలభై వేల పరిశ్రమలు తీసుకొచ్చి ఆరు లక్షల మందికి ఉద్యోగాలు కల్పించని ఈ ప్రభుత్వం శాసన మండలి సాక్షిగా సమాధానం చెప్పారు. They have said that. So గతంలోనే ఆరు లక్షలు తీసుకొచ్చాం, మొమెంటం బిల్డ్ చేసాం. అన్ఫార్చునేట్లీ స్పీడ్ బ్రేకర్ వచ్చింది. But I'm confident under the leadership of Chandrababu Naidu గారు, పవన్ అన్న తప్పనిసరిగా ఇరవై లక్షల ఉద్యోగాలు ఆంధ్ర రాష్ట్రంలో we will create. Thank you. ఇంకా నలభై రెండు రోజులు ఉందనుకుంటా ఎన్నికలకి. ఈ నలభై రెండు రోజుల్లో మీరు చేయగలిగిన బిగ్గెస్ట్ బెనిఫిట్ నంబర్ వన్, మీ ఫోన్లో ఉన్న ప్రతి నంబర్, Mangalagiri నంబర్లు కానీ రాష్ట్రంలో ఉన్న నంబర్లు కానీ ఫోన్ చేసి వాళ్ళ ముందర చైతన్యం తీసుకురండి, వర్డ్ ఆఫ్ మౌత్, అది నంబర్ వన్. రెండోది, మీ అపార్ట్మెంట్ బ్లాక్లో కానీ ఇక్కడ మిత్రులతో కానీ బంధువులతో కానీ మాట్లాడి వాళ్ళ చైతన్యం తీసుకొస్తాం. మూడోది, ఎలక్షన్ రోజు నాడు ఎందుకంటే ఇబ్బంది పెడతారు తను. వాళ్ళ ఆలోచన ఏంటంటే, మొన్న తేలిపోయింది నాకు, అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరూ పెత్తందారులంట. వాళ్ళ Mangalagiri సోషల్ మీడియాలో చెప్పేశారు, అపార్ట్మెంట్లో నివసిస్తున్న వాళ్ళందరూ పెత్తందారులంట, అంటే ఓట్లు అవసరం లేదంట మనకి. ఎంత అన్యాయం చూడండి. సో వాళ్ళ ఆలోచన ఏంటంటే ఇక్కడ నుంచి వస్తున్న ఓటర్ టర్న్ తగ్గించాలి, అంటే గొడవలు సృష్టించి ఒక గంట లేట్ చేస్తారు పోలింగ్. ఓర్పు సహనంతో మనం ఓటు పడే వరకు అందరం లైన్లో నుంచుని ఓటేయాలి. మన అపార్ట్మెంట్ చివరి ఓటు పడే వరకు ఎవరు కదలకుండా ఉండాలి. ఎందుకంటే ఈ ఓటు రాబోయే ఐదు సంవత్సరాలు మన భవిత ఆధారపడింది. రెండు ఓట్లు తల్లి, ఒకటి మొదటి ఓటు ఎంపీ గారికి, రెండో ఓటు ఎమ్మెల్యేకి. ఈ రెండు ఓట్లు మనం చాలా ఓర్పు సహనంతో లైన్లో నుంచి ఓటు వేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉంటుంది. సో ఈ మూడు చేయండి, more than enough for us. Thank you.
లో ఎలాంటి కొత్త మార్పులు చేస్తారు, ఇంకా ఎలా ఇంప్లిమెంట్ చేస్తారు? ఇంకొకటి, మీరు అన్నారు కదా ట్వంటీ ల్యాక్ మెంబర్స్కి జాబ్ ఇస్తానని. ఇప్పుడు ఏదైనా ఒక కంపెనీలో జాబ్ రావాలంటే స్కిల్స్ ఉండాలి, అలానే ఊరికే ఇవ్వలేరు. సో మీ స్కిల్ ట్రైనింగ్ సెంటర్స్ పెడతారు, ఎలా అని ఏం చేస్తారు?
మొన్న నవ్వుకున్న పాదయాత్ర అంటే బాబు గారు బయటకు వచ్చిన పాదయాత్ర ప్రారంభించారు. ఈస్ట్ గోదావరి జిల్లాలో నడుస్తుంటే చిన్నోడు వచ్చి, తమ్ముడు వచ్చి, అన్న స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ గతంలో బాగుండేది, అది కొనసాగించాలని నాకు చెప్పాడు. నేను నవ్వుకున్నా మనసులో. దానివల్లే పాపం బాబు గారిని ఇబ్బంది పెట్టారు. చెల్లి, మీరు చూస్తే తెలుగులో హైదరాబాద్కి వెళ్తున్నారు, బెంగళూరుకి వెళ్తున్నారు, చెన్నైకి వెళ్తున్నారు, నార్త్ ఇండియాకి వెళ్తున్నారు, ఇతర రాష్ట్రాలు ఇతర దేశాలకు వెళ్తున్నారు కదా పనిచేసేదానికి. మళ్ళీ స్కిల్స్ ఉన్నట్టే కదా. అవకాశాలు మనకు లేవు, పరిశ్రమలకు మనకు రావాలి. That is our bigger focus right now. And skill upgradation happens parallel. Second, ఎడ్యుకేషన్కి వచ్చేకాల నేను బలంగా నమ్మేది కేజీ నుంచి పీజీ వరకు మన కరికులం రీవ్యాంప్ చేయాలి. ఎందుకంటే నాలుగు సంవత్సరాలు ఇంజనీరింగ్ చేసినప్పుడు మనకు ఉద్యోగం రాదు, కానీ మూడు నెలలు అమీర్పేటకి వెళ్ళి ట్రైనింగ్ తీసుకుంటే ఉద్యోగం అంటే వస్తుందండి? నాకు అర్థం అవట్లేదు. For me that is the biggest mystery. అంటే మన కరికులం, మన సిలబస్ అబ్సల్యూట్లీ అవుట్డేటెడ్. నేను కాలేజ్ మేనేజ్మెంట్ని కూడా కలిశాను, వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. For example in civil they are not trained on softwares, latest technology. ఆ ప్రాబ్లం ఉంది, కరికులంలో మిస్ మ్యాచ్ ఉంది. So K G to P G we want revamp the entire curriculum. ఆ లక్ష్యంగా మేము పనిచేస్తాం. We will strengthen the curriculum and అది కూడా మొదటి సంవత్సరంలో చేసే బాధ్యత మేము తీసుకుంటాం. అండ్ స్కిల్ డెవలప్మెంట్ గతంలో ఏ మోడల్ అయితే కొనసాగించో అదే మోడల్ మేము కొనసాగిస్తాం. స్కిల్ డెవలప్మెంట్ని బలోపేతం చేస్తాం. No second thoughts about it. Thank you. Skill development విషయంలో చెప్పాలమ్మా, ఇక్కడ చాలా మందికి తెలియదు. ఆర్ఎఫ్పి, రిక్వెస్ట్ ఫర్ ప్రపోజల్ ఇచ్చినప్పుడు ఏ నట్టు, ఏ బోల్టు, ఏ ఎక్విప్మెంట్ కొనాలి కూడా ఆర్ఎఫ్పిలో ఉంది. ఆ ఎక్విప్మెంట్ ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్కి వచ్చినప్పుడు కమిటీ వేసి ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్లో కూడా ఆ ఎక్విప్మెంట్ ఉందా లేదా అని తేల్చి చెప్పేశారు. అంత ట్రాన్స్పరెంట్గా చేశారు. సో బాబు గారు ఎప్పుడు నమ్మేది స్కిల్ అప్గ్రేడేషన్ చేయాలనేది ఆయన బలంగా ఎప్పుడు నమ్ముతారు? He looks at the best models in the country. In fact A case, ఏ దొంగ కేసు అయితే పెట్టారో, ఏ మోడల్ పైన అయితే కేసు పెట్టారో, that that model was adopted in Gujarat by the then chief minister Narendra Modi గారు. ఆయన అమలు చేశారు అది రెండు వేల పద్నాలుగు ముందర. ఆ మోడల్ మనం అమలు చేసాం. దానిపైన దొంగ కేసు పెట్టి బాబు గారిని యాభై మూడు రోజులు రాజమండ్రి జైల్లో బంధించారు. నిన్నగాక మనం మళ్ళీ చెప్పారు, వాళ్ళు గెలిస్తే ఇంకో ప- పదకొండు కేసులు పెడతారట బాబు గారి పైన. చూడండి బెదిరింపు, గెలిచే ముందరే బె- బెదిరిస్తున్నారు. దయచేసి ఇది అందరూ గుర్తుపెట్టుకోవాలని కోరుతున్నాను. Thank you.
A middle class tax paying government employee. Why I'm saying this, you will come to know. ఒక సమాజానికి ముఖ్యమైన రెండు, ఒకటి అభివృద్ధి, రెండోది సంక్షేమం. గత కొన్ని ప్రభుత్వాలు స్టార్ట్ చేసిందనుకోండి, గత ప్రభుత్వం చేసిన తప్పు అనుకోండి, ఈ బటన్స్ నొక్కుడు అనేసి నొక్కి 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 అభివృద్ధి అనే కన్నుని నొక్కేశారు లోపలికి. ఇప్పుడు జనం అలవాటు పడిపోయారు ఆ సంక్షేమం, ఆ డబ్బులు తీసుకోవడం అనేది కాన్సెప్ట్లో. మీ గవర్నమెంట్ వచ్చాక రెండింటి మధ్య బ్యాలెన్సింగ్ ఎలా నడుస్తుంది?
అంటే సంక్షేమానికి అలవాటు పడ్డ మనుషులు డబ్బులు తీసుకోవడానికి కొంత, అంటే నేనైనా ఆ పొజిషన్లో ఉంటే డబ్బు తీసుకున్న వాడిని రేపు వచ్చి మీరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ మీరు తీసుకోవడానికి వీల్లేదు అని చెప్పేసి నొక్కేస్తే నాకు తిట్లు వస్తాయి, మీకు మీ గవర్నమెంట్కి నెక్స్ట్ ఓటు వేయాలంటే నాకు మనసు ఒప్పదు. అలా అలవాటైన మనుషులకి సంక్షేమానికి అభివృద్ధికి మధ్య బ్యారేజ్ ఎలా చేయగలరు? అండ్ మన స్టేట్ యొక్క ఇన్కమ్ కూడా ప్రజెంట్ తక్కువగా ఉంది. ఈ ఈ ఐదేళ్లలో మీరు చేయగలరని కోరు అనుకుంటున్నారా?
చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ప్రజలకి ప్రజలకి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు గుర్తొస్తారు తెలుసా? కష్టకాలాల్లో గుర్తొస్తారంట. ఏమ్మా కరెక్టే కదా? బాబు గారు చెప్తా అన్న, మీకు రాసి లేదు, అనుభవించే యోగం మీకు లేదంట. ఎప్పుడు రాష్ట్రం కష్టకాలాలు ఉన్నప్పుడు అది చేతికి వస్తుంది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో కూడా అట్టనే వచ్చింది, రెండు వేల పద్నాలుగులో అట్టనే వచ్చింది. అన్ని సెట్ చేశారు, ప్రజలు వేరే వైపు చూశారు, ఓడిపోయారు. అదే జరిగింది. రెండు వేల పద్నాలుగులో కూడా సంక్షేమం చేశాం కదా, దాదాపు నూట ఇరవై సంక్షేమ కార్యక్రమాలు చేశాం. కానీ అభివృద్ధి ఎప్పుడు వెనక్కి వెళ్ళాం. రోడ్లు వేసాం, డ్రైన్లు కట్టాం, తాగునీటి పథకాలు తీసుకొచ్చాం, పరిశ్రమలు తీసుకొచ్చాం, పరిశ్రమలకు ఇన్సెంటివ్స్ ఇచ్చాం. అంటే కియా ఎట్లా వచ్చేది, హెచ్సిఎల్ ఎట్లా వచ్చేది, టీసీఎల్ ఎట్లా వచ్చేది, అదానీ వచ్చేవాడు, ఇట్లా అనేక కంపెనీలు మేము తీసుకొచ్చాం. I believe there needs to be balance between welfare and development. రెండోది, అమెరికాలో కూడా వెల్ఫేర్ జరుగుతుందండి. Europe is one of the largest welfare continent. అక్కడ ఎడ్యుకేషన్ గవర్నమెంట్, హెల్త్ గవర్నమెంట్, ఇంకో పక్కన అగ్రికల్చర్ యూరోప్ లో బతుకుతుందంటే దానికి కారణం ప్రభుత్వం ఇస్తున్న సబ్సిడీ. కానీ మీరు అన్నట్టు అక్కడ అభివృద్ధి సంక్షేమానికి క్లియర్ గా బ్యాలెన్స్ చేస్తున్నారు. ఆ బ్యాలెన్సే ప్రజలు ముందలు తీసుకున్నారు, ఆ దేశాలు ముందలు వెళ్తారు. ఆ బ్యాలెన్స్ మెయింటైన్ చేసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. అందుకే మీరు చూస్తే ఏ పార్టీ అయినా మేనిఫెస్టో ఇచ్చినప్పుడు ముందర ఉచితాలు చెప్తుంది. కానీ మేము చెప్పిన మేము ఇచ్చిన మొదటి హామీ ఇరవై లక్షల ఉద్యోగాలు. ఇరవై లక్షల ఉద్యోగాలు క్రియేట్ అయినప్పుడు ఆంధ్ర రాష్ట్ర economy two and half times పెరుగుతుంది. Two and half times. మా అంచనా ప్రకారం every eight lakh jobs, primary jobs create చేస్తే ఎకానమీ will double, దాని ఇంపాక్ట్. అలాంటిది ఇరవై లక్షల ఉద్యోగాలంటే టూ అండ్ హాఫ్ టైమ్స్ ఆంధ్ర రాష్ట్ర ఎకానమీ పెంచడానికి అవకాశం. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఫైవ్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ ఉండాలి దేశానికి అంటున్నారు. My question, Andhra రాష్ట్రం ఎందుకు వన్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ ఉండకూడదు? వన్ ట్రిలియన్ డాలర్ పోర్ట్స్ చేయొచ్చు, ఫార్మా మ్యానుఫ్యాక్చరింగ్ చేయొచ్చు, IT చేయొచ్చు, బ్లూ కాలర్ మ్యానుఫ్యాక్చరింగ్ చేయొచ్చు. అరే హైదరాబాద్లో ఈరోజు ఫార్మా కంపెనీలను నడిపించేది ఎవరండి? స్థాపించింది ఎవరండి? ఆంధ్రులు.
IT కంపెనీలు ఆంధ్రులు. మళ్ళీ ఇక్కడ అవకాశాలు లేక కదా అక్కడికి వెళ్ళారు. Why can't we create that ecosystem here? మన ఫార్మాలతో కొంతమంది మాట్లాడారు, వాళ్ళు రిక్వెస్ట్ చేశారు, హైదరాబాద్లో మేము గ్రో అవ్వలేము, మాకు ఏమైనా ఆప్షన్ ఇవ్వండి, నార్త్ ఆంధ్రాకి వెళ్ళేదానికి సిద్ధంగా ఉన్నాం. I give you one example. ప్రపంచవ్యాప్తంగా ఐదో ఆరు దేశాలు కోవిడ్కి వ్యాక్సిన్ కనిపెట్టారు. మనందరం గర్వపడాల్సిన ఏంటంటే అది భారతదేశం ఒకటి, దాంట్లో ఒకటి. అది కూడా ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి కృష్ణ గారు మన కోవాక్సిన్ కనిపెట్టారు. You have to be very proud. కానీ ఏం జరిగిందండి కోవిడ్ అప్పుడు? దాన్ని కూడా కులముద్ర వేశారు. ఈరోజు భారత్ బయోటెక్ అనే ఒక్క సంస్థ పన్నెండు వందల కోట్ల రూపాయలు పెట్టుబడి ఒరిస్సాలో పెట్టారండి. Can you believe it? Orissa. అది ఎక్కడ రావాల్సింది? మన రాష్ట్రానికి. సో ముఖ్యమంత్రి గారు కానీ ప్రభుత్వం కానివ్వండి, సమాజాన్ని చీల్చే పనిలో ఉన్నప్పుడు పెట్టుబడులని పక్క రాష్ట్రానికి వెళ్తాయి. సో పెట్టుబడులు అంటే అభివృద్ధి, సంక్షేమం తెలుగుదేశం పార్టీకి రెండు చక్రాలండి. ఆ రెండు ముందలు తీసుకెళ్లే బాధ్యత మేము తీసుకుంటాం. Thank you,
Indian air ఫోర్స్లో పనిచేసి ఇప్పుడు ప్రస్తుతానికి ఇండియన్ రైల్వేస్లో పనిచేస్తున్నాను. మన ప్రభుత్వం అయినప్పుడు బాబు గారికి సపోర్ట్ చేస్తా కొంచెం ఫేస్బుక్లో కొంచెం పెట్టారని చెప్పేసి నా మీద సిఐడి కేసు వేశారు. నేను గుంటూరులో ఉండేవాడిని.
కంగ్రాచులేషన్స్.
అలాగా అంటే ఆ సిఐడి వాళ్ళు మా ఇంటికి వస్తే నేను ఒకటే అన్నాను, నేను దేశం కోసం కష్టపడి అక్కడ పో పోరాటం చేసి వస్తే నా అమరావతి నాశనం అయిపోతుంటే నేను ఊరికే ఎలా ఉంటాను, నువ్వు ఒక పోలీస్గా కాకుండా మామూలు మనిషిగా ఆలోచించు అని చెప్పేసి అతనికి కౌన్సిలింగ్ నేను ఇచ్చాను. అతను ఏం యాక్షన్ చేసుకోలేకపోయాడు ఇంకా.
మళ్ళీ వాళ్ళు కోర్టుకు వెళ్ళి నాకు నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేయమంటారు. నేను ఒక ఎర్ర బుక్ మెయింటైన్ చేస్తున్నా తల్లి. ఏ అధికారులైతే చట్టాన్ని ఉల్లంఘించి మన ఇబ్బంది పెట్టారో రేపు వాళ్ళపైన జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసి సర్వీస్ నుంచి డిస్మిస్ చేయించి జైలుకి పంపించాలని నా లక్ష్యం తల్లి. ఎందుకంటే చట్టాలు అమలు చేయాల్సిన వాళ్ళే చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని ఇబ్బంది పెడితే ఎంత అన్యాయం అండి. అందుకే ఆ బుక్ మెయింటైన్ చేస్తాం. ఆ బుక్ ఇప్పుడు సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది తల్లి. సుప్రీంకోర్టుకి వెళ్ళింది. సుప్రీంకోర్టులో దాని గురించి డిస్కషన్. తప్పు చేయకపోతే ఎందుకు భయపడుతున్నారు? ఇప్పుడు ఇట్లనే సోషల్ మీడియా పైన పోస్ట్ పెట్టినందుకు సిఐడి, వాట్సాప్లో ఫార్వర్డ్ చేస్తే ఇంకో డిపార్ట్మెంటు, లేదంటే అన్నగారిలాగా కష్టపడితే ఆయన పైన జిఎస్టీ రేట్లు. వాళ్ళు చేయాల్సిన పని ఏంటంటే గంజాయి ఎందుకు ఆపట్లేదండి? ఈరోజు గంజాయి మత్తులో పక్క వీధిలో హత్య జరిగింది.
ఆ కట్ట కింద హత్య జరిగిందండి. దాని గురించి ఎవరు పట్టించుకోలే, కేసీఆర్ ఎప్పుడు, ఎందుకంటే వాళ్ళందరూ మన వెనకాల పరిగెడుతున్నారు. సో దానికి ఫుల్ స్టాప్ పెట్టాలి, నెంబర్ వన్. రెండోది వచ్చి మీరు అడిగిన ప్రధానమైన ప్రశ్న, ఇది పాదయాత్రలో ఎక్స్ సర్వీస్ మెన్ కలిసా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి వాళ్ళ వెల్ఫేర్ చూసుకోవాలనేది తెలుగుదేశం పార్టీ ఇప్పటికీ నిర్ణయం తీసుకుంది. అది మన ప్రభుత్వం ఏర్పడిన మొదటి సంవత్సరంలోనే ఏర్పాటు చేస్తాం. రెండోది, కేంద్ర ప్రభుత్వం కొన్ని డైరెక్షన్స్ ఇచ్చింది ఎక్స్ సర్వీస్ మెన్కి ఏం చేయాలి, అది ఒకసారి నేను రివ్యూ చేస్తున్నాను, that we want implement. మూడోది, రిజర్వేషన్ వచ్చేగల మీరు చెప్పిన రాష్ట్రాలు ఎక్కువ శాతం మంది సర్వీసెస్కి వెళ్తారు, నేషనల్ సర్వీసెస్కి వెళ్తారు. సో ఆ రేషియో బట్టి చేయాలి. Please give me some time, I review and come back. Thank you very much. మేము కోర్టుకెళ్ళి పోరాడి కాపాడాలి, అభివృద్ధి చేయాలి, కానీ అది పేదవాళ్ళకి అన్నిటి మీద చేయకూడదు. గతంలో కూడా చెప్పా, ఇప్పుడు కూడా చెప్తున్నా, వాళ్ళు చేస్తున్న దుష్ప్రచారం నమ్మద్దు స్వామి. ఇల్లు కూలగొట్టాలన్న ఆలోచనలో మేము లేము. గతంలో చెప్పా, ఇప్పుడు చెప్తున్నా. సో మీకు ఆ డౌట్ అది, వాళ్ళు అదే చేస్తారు కదా, వాళ్ళు చేసింది వాళ్ళు ఏం చేశారో చెప్పలేరు, చేస్తారు. అరే వాళ్ళు అబద్ధాలు చెప్తారన్నా, ఎట్లా చెప్తారు? ఒక మాట చెప్తా అమ్మ. మొన్న ఒక లాయర్ గారు ఫోన్ చేసి ఒక స్టోరీ చెప్పారు నాకు. ఒక నిందితుడిని పోలీసులు తీసుకెళ్లి జడ్జి గారి ముందర నిలబెట్టారు. ఆ నిందితుడు, నాకు తల్లి తండ్రులు లేరు, చాలా బాధ వస్తుంది, కావాలి నా పైన దొంగ కేసులు పెట్టారు పోలీసులని బారని ఏడ్చాడు. జడ్జి గారు అయ్యో పాపం ఏంటి దెబ్బ అని పోలీసులు అడిగారు. వదిలేస్తాలే ఎందుకులేంటే, భలే ఉన్నారు సార్, తల్లి తండ్రిని చంపింది వీడి అన్నారు. చంపింది ఆయనే, తల్లి తండ్రులు లేరని అనాథని ఏడ్చింది ఆయనే. ఇది ఎవరు గుర్తొస్తారు తెలుసు తల్లి? జగన్మోహన్ రెడ్డి గారు గుర్తొస్తారు తల్లి. మా చిన్నాన్న లేడు అని ఏడుస్తాడు, మళ్ళీ చిన్నాన్న లేపేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు కదమ్మా. ఇదే విధంగా ఈ వీడియోలు తయారు చేస్తారు తల్లి. ఇల్లు కూల్చేది వాళ్ళు. ఆ వీడియో జేసీబీతో కూల్చిన వీడియో కూడా చూస్తే ఈ ప్రభుత్వ హయాంలో జరిగింది, ఈ ప్రభుత్వంలో జరిగింది. తీసుకొచ్చి మా పైన వేస్తారు. నిజంగానే వాళ్ళ దగ్గర ఒక విషయం నేర్చుకోవాలి, అబద్ధాలు వాళ్ళు చెప్పినంత మేము నిజం చెప్పలేకపోతున్నాం తల్లి. ఎంత బాగా చెప్తారు, అన్నగారు కూడా అదే అంటున్నారు నిన్న కార్లో, అన్న అది ఒక్కటి నేర్చుకోలే వాళ్ళ దగ్గర మనం, ఎంత బాగా చెప్తారు. సో దయచేసి దానిపై నేను నేను వెళ్ళినప్పుడు ప్రతి గడప నేను చెప్తున్నాను, మా నాయకులు ఆల్రెడీ ప్రజలు ఆ విషయం పైన చైతన్యం తీసుకొచ్చారు. Thank you. But వాళ్ళు నా పైన ఆరోపణలు చేసి హెచ్సిఎల్ దగ్గర నేను డబ్బులు కొట్టేశాను అన్నారు.
ఈ సభాముఖం చెప్తున్నాను, హెచ్సిఎల్ నాకు ఒకటి ఇచ్చింది, అదే కప్ కాఫీ. శివనాథర్ గారిని కలిసినప్పుడు కలిసినాక నేను ఢిల్లీకి వెళ్ళినప్పుడు ఒక కప్ కాఫీ నాకు ఇచ్చారు. నా పైన ఆరోపణలు చేయాలంటే ఒక కప్ కాఫీ ఉచితంగా తాగానని ఆరోపణలు చేయొచ్చు. కానీ ఈరోజు చూడండి అమ్మా, ఆ రోజు తీసుకొచ్చాం, ఇప్పుడు రెండు వేల మంది పనిచేస్తున్నాం. ఈ ప్రభుత్వం కానీ ముందరకు ప్రోత్సహించుంటే అక్కడ ఇరవై వేల మంది పనిచేస్తారు యాక్చువల్గా ప్లాన్, అది ఆగిపోయింది. అమరావతిలో అన్ని ఆపేశారు. అవన్నీ కానొచ్చుంటే ఇప్పటికీ దాదాపు ఐదు లక్షల మంది అమరావతిలో పనిచేశారు. So we will continue Amaravati works, will finish Amaravati. ఆటోమేటిక్గా we will create that kind of jobs. Second, third, Karakatta road గురించి మాట్లాడుతున్నారు. ఎందుకు ఆగిందండి అసలు రోడ్? ఒరిజినల్గా మీకు ఐడియా ఉంది. కరకట్ట దాటిన తర్వాత లెఫ్ట్కి దిగుతాం, కట్ట దిగి పెద్ద రోడ్ వస్తుంది. అక్కడ వరకు ఎందుకు ఆగిందో తెలుసా? కారణం ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు ఆనాడు కోర్టుకు వెళ్ళి రైతుల తరపు రైతుల్ని కేసు వేయమని చెప్పారు. దానివల్ల అది ఆగింది, లేదంటే ప్రాజెక్ట్ పూర్తయింది. ఇప్పుడు అదే రైతులు మనం వెళ్ళినప్పుడు ముందరకు వచ్చి ఆనాడు మేము పొరపాటు చేసాం, మళ్ళీ మీరు ల్యాండ్ పూలింగ్ చేస్తే మేము ల్యాండ్ ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాను రైతులు ఈరోజు తెలుసుకుని ముందరకు వచ్చారు. ఆ రోడ్డు పూర్తి చేసే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. We will complete that one. ఇంకా మీరు మధ్యతరగతి కుటుంబాల పైన ఈ పన్నుల భారం పెరిగిపోయింది. ఈరోజు ఇంటి పన్ను చూడండి, చెత్త పన్ను చూడండి. తాడేపల్లిలో ఉన్న ఇంటి పన్ను హైదరాబాద్ కన్నా ఎక్కువ ఉంది. ఎంతమందికి తెలుసో తెలియదు ఈ విషయం, హైదరాబాద్ కన్నా ఎక్కువ ఉంది. దానికి కారణం కూడా వైకాపా మున్సిపాలిటీ ఉన్నప్పుడు వాళ్ళు ల్యాండ్ రిజిస్ట్రేషన్ వాల్యూ విపరీతంగా పెంచి దానికి లింక్ చేసి పడేశారు అంతా. దానివల్ల అంతా పెరిగిపోయింది. సో ఫస్ట్ మేము చేయాల్సింది ట్యాక్సెస్ రేషనలైజ్ చేయాలి, కాస్ట్ ఆఫ్ లివింగ్ తగ్గించాలి, ఆటోమేటిక్గా మీకు ఈజీ అవుతుంది. అది నెంబర్ వన్. రెండోది, చెల్లెమ్మ అడిగినట్టు మౌలిక సదుపాయాలు కల్పించాల్సిన బాధ్యత మా పైన ఉంది. మూడోది, ఈ ఎకనామిక్ ఆపర్చునిటీస్, జాబ్స్. ఇప్పుడు ఇరవై వేలు సంపాదించే వాళ్ళకి నలభై వేలు వచ్చే ఉద్యోగాలు ఎట్లా క్రియేట్ చేయాలి? నలభై వేలు సంపాదించే వాళ్ళకి లక్ష రూపాయలు నెలకు వచ్చే ఉద్యోగాలు ఎట్లా కల్పించాలి? అట్లా ఎకనామిక్ యాక్టివిటీ క్రియేట్ చేస్తేనే ఆటోమేటిక్గా things will fall into line. So that is what I strongly believe. అందుకే మా ఫస్ట్ ప్రామిస్ ఇరవై లక్షల ఉద్యోగాలు, అండ్ ఆ హామీకి మేము కట్టుబడి ఉన్నాం. కరెంట్.